ప్రజల్లో ఉండేటటువంటి పాయింట్. ఇది పక్కన పెడితే జనం అవినీతిని టాపిక్గా తీసుకుంటున్నారా? రెండు ఎకరాల భూమి ఉన్నటువంటి ఆయన రెండు లక్షల కోట్ల రూపాయలని ఆరోపించిన చంద్రబాబు కోట్లేస్తూనే ఉన్నారు. ఏది శాంతం ఇల్లు అమ్ముకునే పరిస్థితుల్లో ఉన్నటువంటి స్టేజ్ నుంచి లక్ష కోట్ల రూపాయలు jagan సంపాదించుకున్నాడన్నా ఓట్లేశారు. అలాగే క్రిందటిసారి jagan అదే చంద్రబాబు తిన్నాడన్నా మళ్ళీ ఇప్పుడు సీఎం చేశారు. jagan తిన్నాడన్నా రేపు సీఎం చేస్తారా లేదనేది చూడాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే జస్ట్ డైవర్షనల్ ప్రా ప్రాక్టీస్ అనమాట. చంద్రబాబు మీద లెక్కర్ కేసు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి, కానీ ఇప్పుడు జరిగిన ప్రచారం చేసుకోగలిగాడు అతను. ఒకేసారి ఓ పది కేసులు రన్ చేసి పడేశాడు. ఏమీ ఫోకస్ చేసి ప్రజలకి చెప్పలేకపోయాడు. ఓ రెండు రోజులు సాక్షిలో రాయడానికే టాపిక్ లేదు అక్కడ. ఇప్పుడు చూడండి, లిక్కర్ గురించి ఏడాదిన్నర నుంచి వార్తలు రాస్తూనే ఉన్నారు, రోజు రాస్తూనే ఉంటారు, చిత్ర విచిత్ర భ్రమలు కల్పిస్తూనే ఉంటారు.
హ్మ్.
ఢిల్లీ కుంభకోణంతో ఆంధ్ర కుంభకోణం సమానం.
హ్మ్.
ఢిల్లీలో కుంభకోణం ఏంటండి, కేరళలో కానీ తర్వాతన ఇంకోటి ఏదో ఒక రాష్ట్రం ఉంది, కేరళలో అయితే నేను ప్రత్యక్షంగా చూసా, ప్రభుత్వ మద్యం దుకాణాలే ఉంటాయి.
హుహు.
ఇంకొక రాష్ట్రంలో కూడా ఎక్కడ ఉంది మా ప్రభుత్వ మద్యం దుకాణాలు.
హ్మ్. హుహు. హ్మ్.
ఆ రెండు రాష్ట్రాలు ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఢిల్లీలో కూడా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఢిల్లీలో ఉన్న ప్రభుత్వ మద్యం దుకాణాన్ని ప్రైవేట్ చేయడానికి లైక్ వీళ్ళందరూ మన మాగుంట లేకపోతే మన ఈఎంఐ పేరేంటి కవిత, వీళ్ళందరికీ.